హాయ్ ఫ్రెండ్స్, వితంతు పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భర్తను కోల్పోయిన భార్యకు వెంటనే వితంతు పెన్షన్ మంజూరు చేసేలా నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసినట్లు సమాచారం. నెలలో మొదటి 15 రోజులలోపు మరణం సంభవిస్తే వెంటనే పెన్షన్ మంజూరు చేయాలని, చివరి 15 రోజుల్లో మరణం సంభవిస్తే మరుసటి నెలలో పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. అలాగే 3 నెలల పెన్షన్ ఒకేసారి ఇచ్చేలా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. దీనిపై ప్రజల నుంచి హర్షం వ్యక్తమవుతుంది. కుటుంబ పెద్ద మరణిస్తే ఆ కుటుంబం భవిష్యత్తు అగమ్యగోచరం. నడి సముద్రంలో పడవను నడిపే నావికుడు హఠాత్తుగా కనుమరుగైతే సంద్రంలో చిక్కుకున్న ప్రయాణికుల పరిస్థితి ఎలా ఉంటుందో ఆ కుటుంబ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ఆర్థికంగా అన్ని రోజులు ఏ కష్టం లేకుండా చూసుకున్న వ్యక్తి దూరమైన ఆవేదన వైపు, భవిష్యత్తుపై బెంగ మరోవైపు. ఇలాంటి పరిస్థితిలో సతమతమయ్యే కుటుంబాలు ఎన్నో. అయితే భర్తను కోల్పోయి కుటుంబాన్ని నడపలేక ఆర్థికంగా ఇబ్బందులు పడే వితంతువులకు భరోసా కల్పించేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వితంతు పెన్షన్ల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త నిబంధన తీసుకువచ్చింది. భర్తను కోల్పోయిన భార్యకు వెంటనే వితంతు పెన్షన్ మంజూరు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసింది. వితంతు పెన్షన్ల కోసం గతంలో కార్యాలయాల చుట్టూ కాళ్ళరిగేలా తిరగాల్సిన పరిస్థితి. అయితే వితంతువులకు ఆ ఇబ్బంది కలగకుండా ఏపీ సర్కారు చర్యలు తీసుకుంటుంది. 1వ తేదీ నుంచి 15వ తేదీలోపు భర్త మరణిస్తే ఆ భార్యకు వెంటనే వితంతు పెన్షన్ అందించాలని నిర్ణయించింది. నెలలో 15 నుంచి 30వ తేదీలోపు భర్త మరణం సంభవిస్తే అలాంటి ఘటనల్లో ఆ వితంతువుకు వచ్చే నెల నుంచి పెన్షన్ అందించాలని నిర్ణయించింది. ఇందుకోసం మరణ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డుతో పాటుగా ఇతర డాక్యుమెంట్లను ఎంపీడీఓకు సమర్పించాల్సి ఉంటుంది. మరోవైపు వృద్ధాప్య పెన్షన్ తీసుకునేవారు మరణిస్తే అతని భార్యకు వెంటనే పెన్షన్ మంజూరు అయ్యేలా చూడాలని ఆదేశించినట్లు సమాచారం. మరోవైపు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తమవుతుంది. భర్తను కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్న వితంతువులకు ఈ నిర్ణయం కారణంగా భరోసా దక్కుతుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు పెన్షన్ల పంపిణీలోనూ ప్రభుత్వం ఇటీవల తీసుకున్న నిర్ణయాలను స్వాగతిస్తున్నారు. ఏవైనా కారణాలతో పెన్షన్ తీసుకోలేకపోయిన వారికి మరుసటి నెలలో పెన్షన్లు అందించేలా నిర్ణయం తీసుకున్నారు. 3 నెలల పెన్షన్ ఒకేసారి తీసుకునేలా ఏర్పాటు చేశారు. అలాగే 1వ తేదీ ఆదివారం లేదా సెలవు రోజు వస్తే ఒకరోజు ముందుగానే పెన్షన్ అందిస్తున్నారు. ఈ నిర్ణయాలపై హర్షం వ్యక్తమవుతుందని మనకైతే తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.